Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నాం. ఈ లాంగ్ రీడ్కి సంబంధించి మీరు థర్డ్ పర్సన్ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి సో మనం అయితే ఈరోజు కంటెంట్గా తీసుకొని లాంగ్ రీడ్ అయితే చేస్తున్నామండి. సో యూనివర్స్ని అడుగుదాం, ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు థర్డ్ పర్సన్కి సంబంధించి. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులు కూడా మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడూ ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, మరి చూద్దామా మీరు థర్డ్ పర్సన్ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. సో యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది, యూనివర్స్ ఎలాంటి రెస్పాన్స్ మనకి ఇస్తుంది, ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, గైడెన్స్ ఇస్తుందా, బ్లెస్ చేస్తుందా, ఏం చేస్తుంది, యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ అయితే మనకి ఇస్తుంది అనేది సో ఈరోజు మనం లాంగ్ రీడ్లో అయితే చూడబోతున్నామండి. సో మనకి ఎలాంటి కామెంట్ వచ్చినా దానికి సంబంధించి మనం అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. సో చాలా వీడియోస్ మనకి లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, వీడియోస్లో వాచ్ చేయండి. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలని చెప్పి ఛానల్పై మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, మరి చూద్దామా మీరు థర్డ్ పర్సన్ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. యాజ్ యూజువల్ మనమైతే టెన్ కార్డ్స్ తీద్దాం. సో టెన్ కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి రెస్పాన్స్ ఇస్తుంది, ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది సో మనం అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, టెన్ కార్డ్స్ తీద్దాం. సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి friends. Okay, so ten cards తీద్దాం. ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్, సో ఇవన్నీ కూడా మనం చూద్దామండి. ఓకే, సో టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. టెన్ కార్డ్స్ తీసి ఒకసారి ఫుల్ రీడ్ అయితే చేద్దాం. Okay okay friends, ten cards తీయబోతున్నా. So first and last, okay, so and third, మూడోది, fourth and fifth and sixth and seventh and eighth and ninth and tenth. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. సో టెన్ కార్డ్స్లోంచి రీడ్ చేయబోతున్నామండి, ఫుల్ రీడ్ చేయబోతున్నాం. సో టెన్ కార్డ్స్ మీరు మీ థర్డ్ పర్సన్కి సంబంధించి థర్డ్ పర్సన్ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు సో అనే దానికి సంబంధించి యూనివర్స్ అయితే మనకి టెన్ కార్డ్స్ సెలెక్ట్ చేసిందండి. సో టెన్ కార్డ్స్లో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతుంది అనేది మనం అయితే ఇప్పుడు రీడ్ చేయబోతూ ఉన్నాం, చూద్దాం. ఓకే, సో మీరు థర్డ్ పర్సన్ గురించి సో యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు, మీ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో జరిగిపోయినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, జరిగిపోయినటువంటి విషయాలు ఏమున్నాయి, జరగాల్సినటువంటి విషయాలు ఏమున్నాయి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది. సో థర్డ్ పర్సన్కి ఎస్పెషల్లీ థర్డ్ పర్సన్కి సంబంధించి థర్డ్ పర్సన్తో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మనం ఏం చేయాలి, థర్డ్ పర్సన్ మనల్ని ఎంతవరకు సో మోటివేట్ చేయగలుగుతున్నారు, సో ఎలా ఉంటుంది ఫ్యూచర్ అనే దానికి సంబంధించి ఖచ్చితంగా మీకు మీరు ఆలోచిస్తూ ఉన్నారండి, మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో అసలు రియల్ ఏంది, ఏం జరిగింది, సో మనం ఏమన్నా ఒక మంచి పర్సన్ని మిస్ చేసుకున్నామా సో అనేటువంటి ఒక ఒక సోల్ సెర్చింగ్లో అయితే మీరు ఉన్నారు. సో థర్డ్ పర్సన్ గురించి కూడా సో థర్డ్ పర్సన్ గురించి కూడా ఒక డెసిషన్కి రావడానికి మీరైతే చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. కొన్ని కొన్నిసార్లు డిసప్పాయింట్ అవుతున్నారు జరిగినటువంటి విషయాలను తలుసుకొని. సో దానిలో సో కొంతవరకు మీ ప్రమేయం ఉన్నా లేకపోయినా సో జరిగినటువంటి విషయాలకు తలుసుకొని, సో జరిగినటువంటి లాసెస్కి సంబంధించి, సో జరిగినటువంటి ఇన్సిడెంట్స్కి సంబంధించి సో మీరైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ ఎలా ఉండబోతూ ఉంది. సో థర్డ్ పర్సన్ మాటలు, థర్డ్ పర్సన్ ఎవరైనా కానివ్వచ్చండి, సో ఫ్రెండ్స్ కానివ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, లేదు ఇంకొక పర్సన్ కానివ్వచ్చు, థర్డ్ పర్సన్ ఎవరైనా కానివ్వచ్చు. సో మీకు ఎవరు రిలేటెడ్ థర్డ్ పర్సన్ ఉంటారో సో వాళ్ళకి సంబంధించి. సో కాబట్టి ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైనా కానివ్వచ్చు, బట్ వాళ్ళు చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి అడ్వైజెస్ కానివ్వచ్చు, లేదు వాళ్ళకి సంబంధించినటువంటి గైడ్లైన్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఎలా ఉంటుంది ఒక థర్డ్ పర్సన్ ఇచ్చినటువంటి అడ్వైజెస్ కానీ, సో థర్డ్ పర్సన్ ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, లేదు థర్డ్ పర్సన్తో మూవ్ అవటం కానీ, ఇవన్నీ కూడా ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ బాగుంటుందా బాగుండదా, సో మనం ఏదైనా మిస్టేక్ చేసామా, ప్రీవియస్గా ఎలా ఉంది, ప్రీవియస్గా ఎలా ఉండింది, ప్రీవియస్గా హ్యాపీనెస్ ఉండిందా లేదా, సో భవిష్యత్తులో మనం ఎలా ఉంటాం, ఇవన్నీ కూడా ఒకసారి థింక్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థర్డ్ పర్సన్ గురించి ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, ఒక ఫైనల్ డెసిషన్కి రావాలనుకుంటున్నారు. సో థర్డ్ పర్సన్తో ఎలా మూవ్ అవ్వాలి, ఏం చేయాలి థర్డ్ పర్సన్కి సంబంధించి, సో వీటన్నిటి గురించి కూడా ఒక కన్క్లూజన్కి అయితే రావాలని చెప్పేసి ఒక డెసిషన్ అయితే తీసుకుంటున్నారండి. సో ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, జరిగినటువంటి మిస్టేక్స్ గురించి చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎలా మిస్టేక్ జరిగింది, మనం ఎక్కువ థర్డ్ పర్సన్ వర్డ్స్ ఏమన్నా ఎక్కువగా విన్నామా, థర్డ్ పర్సన్ మనల్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడా అని చెప్పేసి ఇవన్నీ కూడా సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, థర్డ్ పర్సన్తో ఉంటే ఎలా ఉంటుంది, సో థర్డ్ పర్సన్ మనల్ని ఎంతవరకు మనల్ని ఎంతవరకు మోటివేట్ చేయగలుగుతున్నారు, మనం ఎంతవరకు వాళ్ళ మాటల ప్రకారం వెళ్ళగలుగుతున్నాము, సో అవి పాజిటివా నెగిటివా, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. ఫైనల్గా సో థర్డ్ పర్సన్ గురించి రావడానికైతే ఒక ఫైనల్ కంక్లూజన్కి రావడానికైతే మీరైతే సో నిర్ణయం తీసుకున్నారు. వాటికి సంబంధించి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి యూనివర్స్ చెప్తూ ఉంది. సో చూద్దాం నెక్స్ట్ కార్డులో కూడా మనకి యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది అనేది సో మనం అయితే రీడ్ చేద్దామండి, ఫుల్ రీడ్ చేద్దాం. ఓకే, సో నెక్స్ట్ అండి, చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. సో ఎస్పెషల్లీ ప్రీవియస్గా సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. పెయిన్ఫుల్ ఒక పెయిన్ఫుల్ లైఫ్ అనేది మీరు లీడ్ చేయడం జరిగింది. సో కొంతవరకు కొంతమందికి ఉండేటువంటి సో కొంతమంది ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో లేదా ఎవరైతే వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు ఇబ్బంది పడ్డారో సో వాటి గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. సో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఫ్యూచర్ ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. సో అదేవిధంగా థర్డ్ పర్సన్ బిహేవియర్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. థర్డ్ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారు మనతోటి, సో థర్డ్ పర్సన్ బిహేవియర్ ఎలా ఉంది, సో మనం ఎలా మూవ్ అవ్వాలి, ఎలా మూవ్ అవ్వచ్చు ఫ్యూచర్లో, సో వీటన్నిటి గురించి కూడా చాలా బాగా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఎలా ఉంది ఇప్పుడు, ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నామా బిహేవియర్ తోటి, సో మనం ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నామా, థర్డ్ పర్సన్ యొక్క మూ మూమెంట్ ఎలా ఉంది, థర్డ్ పర్సన్ మనతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఇంకొకరితో ఎలా బిహేవ్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది లైఫ్కి సంబంధించి, సో ఫ్యూచర్ అనేది అసలు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి చాలా థింక్ చేస్తూ ఉన్నారండి. ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఒక రకంగా చెప్పాలి అంటే సో మీకు మీరు ఒక సోల్ సెర్చింగ్ కింద మనం చెప్పుకున్నట్లుగా మీకు మీరు ఒక సోల్ సెర్చింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. ఎలా ఉండాలి, థర్డ్ పర్సన్కి సంబంధించి ఎస్పెషల్లీ ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి. సో ఖచ్చితంగా థర్డ్ పర్సన్కి సంబంధించి ఒక కన్క్లూజన్కి అయితే రాబోతూ ఉన్నారు. సో ఆ వాటికి సంబంధించి మనం ఇంకా రీడ్ చేద్దామండి. ఎలా యూనివర్స్ మనకి ఏం చెప్తుంది ప్రజెంట్ అయితే ఈ ఇన్ఫర్మేషన్ మనకి సో యూనివర్స్ ఇస్తూ ఉంది. సో చూద్దాం యూనివర్స్ ఇంకా మనకి సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉందని చెప్పేసి. సో ఎనర్జెటిక్గా సో ముందుకైతే వెళ్తూ ఉన్నారండి మీరు. సో ఖచ్చితంగా డెసిషన్స్ అయితే మంచి డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఎస్పెషల్లీ థర్డ్ పర్సన్కి సంబంధించి. సో మీరు ఏదైతే థర్డ్ పర్సన్ గురించి భయపడ్డారో, థర్డ్ పర్సన్ గురించి సో ఏదైతే మీరు ఫియర్ అయ్యారో మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కానివ్వచ్చండి. సో థర్డ్ పర్సన్కి సంబంధించి బట్ ఇప్పుడైతే వేగంగా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ థర్డ్ పర్సన్కి అగనెస్ట్గా ఉండొచ్చు, వాళ్ళు చెప్పినటువంటి మాటలకు కానీ వాళ్ళు మీకు చెప్పినటువంటి మాటలకు కానీ అగనెస్ట్గా ఉండొచ్చు. బట్ మీరు ఒక స్టెప్ అయితే వేయబోతూ ఉన్నారు, ఒక స్టెప్ అయితే తీసుకోబోతూ ఉన్నారు. ఎనర్జెటిక్గా ముందుకెళ్ళగలుగుతున్నారు, మీ ప్లాన్స్ని మీరు ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు, మీ నిర్ణయాలను మీరు గౌరవించేటువంటి స్టేజ్కి అయితే వెళ్తున్నారు. మీ నిర్ణయాలను మీరు ఇంప్లిమెంట్ చేసేటువంటి మీ మనసులో ఏదైతే ఉందో ఆ కోరిక ప్రకారమే వెళ్దాం అనేటువంటి ఒక డెసిషన్కి అయితే సో ఎనర్జెటిక్గా మీరు ఒక స్టెప్ ఫియర్లెస్గా భయం లేకుండా మీరు ముందుకు వేయాలని చెప్పేసి డెసిషన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఎస్పెషల్లీ థర్డ్ పర్సన్కి సంబంధించి. సో థర్డ్ పర్సన్ మీతో ఎలా బిహేవ్ చేశారు, ఎలా చేశారు, ఏం చేశారని చెప్పేసి మీరైతే వాస్తవాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వాస్తవాలు తెలుసుకోవడంతో పాటు సో ఎవరైతే మీరు ఎవరికైతే దగ్గర అవ్వాలనుకుంటున్నారో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి దగ్గర అవ్వటానికి కూడా మీరు ఒక స్టెప్ ముందుకేయడానికి సో ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అది కూడా ఒక డేరింగ్ స్టెప్ అయిపోతూ ఉన్నారు. సో ఎనర్జెటిక్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇంతకుముందు మీరు ఎవరికైతే సో భయపడ్డారు, సో ఇంతకుముందు మీరు ఎవరి ఎవరి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మీరు ఫాలో అవ్వాలి అని చెప్పేసి డెసిషన్స్ తీసుకున్నారు. సో ఇప్పుడు కొంతవరకు సో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను కూడా చేంజ్ చేసుకొని మీ మనసులో ఉండేటువంటి కోరిక ప్రకారం ముందుకెళ్ళటానికైతే మీరు సో ఒక డెసిషన్ అయితే తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో నిజం చెప్పాలంటే ఒంటరి పోరాటం అనే చెప్పొచ్చు. సో ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారండి. మీ మనసులో కోరిక ప్రకారం ముందుకెళ్దామని చెప్పేసి ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు. థర్డ్ పర్సన్ గురించి మీరైతే సోల్ సెర్చింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారండి. సో వాళ్ళ గురించి ఎలాంటి డెసిషన్ అయినా సరే తీసుకుని ఒక స్టెప్ ముందుకేయడానికి సో మీరైతే సిద్ధమవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. చాలా ఎనర్జెటిక్గా ముందుకెళ్తున్నారు, ధైర్యంగా ఒక స్టెప్ వేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే విన్ అవ్వాలి అని చెప్పేసి ఒక స్టెప్ అయితే ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకి చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే సో మనసులో అనుకున్నారో ఆ మనసులో ఉండేటువంటి కోరిక ప్రకారమే ముందుకెళ్ళటానికి డెసిషన్స్ అయితే తీసుకున్నారు. సో థర్డ్ పర్సన్ని సో ఇందులో మీరు అవాయిడ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సో థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్కి సంబంధించి కొంతవరకు అవాయిడ్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంది. దాంతోపాటు మీ మనసులో ఏదైతే కోరుకుందో, మీ మనసులో మీరు ఎలా అయితే వెళ్ళాలి అనుకుంటున్నారో, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ మీరు ఏవైతే తయారు చేసుకుంటున్నారో సో ఆ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తోటి మీరు ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఎవరైతే మిమ్మల్ని వాళ్ళ డెసిషన్స్ తోటి ఇబ్బంది పెడుతూ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని సో వాళ్ళలాగా ఉండాలి, మేము చెప్పినట్టు నడవాలి అని చెప్పేసి ఎవరైతే ఇబ్బంది పెడుతూ ఉన్నారో సో వాళ్ళని సో మీరు కొంతవరకు వాళ్ళ మాటల్ని ఒబే చేయకుండా సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి కోరిక ప్రకారం మీ యొక్క ఫ్యూచర్ యొక్క అంబిషన్స్, మీ యొక్క ఫ్యూచర్ యొక్క ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మీరైతే ప్లాన్ చేస్తారని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు ఆన్సర్ అయితే ఇస్తూ ఉండండి. ఖచ్చితంగా ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా అయితే చాలా బాగా థింక్ చేస్తున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అవ్వాలి, సో ఫైనాన్షియల్గా గ్రోత్ అనేది ఉండాలి సో అని చెప్పేసి చాలా బాగా మీరు సో డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఇందులో థర్డ్ పర్సన్ యొక్క ఇన్వాల్వ్మెంట్, సో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారు. సో థర్డ్ పర్సన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా సో ఖచ్చితంగా మీకు మీరు సో ఓన్ డెసిషన్స్, మీ డెసిషన్స్ని మీరు గౌరవించాలి. సో మీ డెసిషన్స్ ప్రకారమే మీరు వెళ్ళాలి అని చెప్పేసి సో ఒక డెసిషన్కి అయితే రావాలి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఆ నిర్ణయానికి రావచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మెసేజ్ ఇస్తూ ఉంది. సో థర్డ్ పర్సన్ యొక్క నిర్ణయాలను అవాయిడ్ చేయడం కానీ, థర్డ్ పర్సన్ అవాయిడ్ చేయడం కానీ సో జరగచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో క్లియర్ కట్ మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ యొక్క మీ యొక్క ఆలోచనల ప్రకారమే ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు ఒక మంచి సో గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక హ్యాపీనెస్ రాబోతూ ఉంది, ఒక ఆనందకరమైనటువంటి క్షణాలన్నీ రాబోతూ ఉన్నాయి. మీకు మీరు హ్యాపీగా ఫీల్ అవటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సో అనుకున్నటువంటి ప్రయాణాలు అయితే ఉండవచ్చు. సో మీరైతే మనసులో కోరిక ఉందో ఆ కోరిక ప్రకారమే ముందుకెళ్ళటానికి, సో ఇందులో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, సో ఖచ్చితంగా థర్డ్ పర్సన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద లేకుండా, సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి కోరిక ప్రకారమే ముందుకెళ్ళటానికి మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకున్నారో సో ఆ ప్లాన్స్ ప్రకారమే ముందుకెళ్ళటానికి, సో ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ కంప్లీట్ చేయాలనుకున్నారో, ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో ఆ ప్లాన్స్ ప్రకారమే సో ముందుకెళ్ళటానికి కూడా సో మీరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ధైర్యంగా, ఇందాక మనం చెప్పుకున్నామండి, ధైర్యంగా ఒక ఫియర్లెస్గా ఒక స్టెప్ అయిపోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ సోల్ సెర్చింగ్ చేసుకుంటూ ఉన్నారు. సో థర్డ్ పర్సన్ యొక్క ఇంపాక్ట్ మన మీద ఏ విధంగా ఉంది, సో థర్డ్ పర్సన్ వల్ల మనం ఏమైనా లాస్ అవుతున్నామా, సో థర్డ్ పర్సన్ వల్ల మనం ఏమైనా ఇబ్బంది పడుతున్నామా అని చెప్పేసి మీకు మీరు సోల్ సెర్చింగ్ అనేది చేసుకోవడానికి చాలా సో అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీ మనసులో ఉండేటువంటి కోరిక ప్రకారమే వెళ్దామని చెప్పేసి ఫైనల్గా డెసిషన్స్కి రావడానికి అయితే సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఇప్పటివరకు మనకి సో ఆన్సర్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. చూద్దాం నెక్స్ట్ రీడింగ్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో చాలా చాలా మంచి రీడింగ్ వస్తూ ఉందండి. యూనివర్స్ అయితే చాలా మంచి రీడింగ్ ఇస్తూ ఉంది మనకి. ఇందాక మనం చెప్పుకున్నాం మీరు చాలా ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేస్తున్నారని చెప్పేసి. సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా కరేజ్ ఉంది, కాన్ఫిడెంట్గా ఉన్నారు, సో ఫోకస్డ్గా ఉన్నారు, మీ ఫ్యూచర్కి సంబంధించి ఫోకస్డ్గా ఉన్నారు. థర్డ్ పర్సన్ గురించి చాలా బాగా తెలుసుకుంటూ ఉన్నారు. థర్డ్ పర్సన్ మిమ్మల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, సో వాళ్ళు మిమ్మల్ని ఎలా గైడ్ చేస్తున్నారు, ఆ గైడ్ బాగుందా లేదా, సో వాళ్ళ ప్రకారం సో థర్డ్ పర్సన్ ప్రకారం వెళ్ళొచ్చా లేదా అని చెప్పేసి చాలా బాగా సోల్ సెట్ చేస్తున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, చాలా థింక్ చేస్తున్నారు ఫ్యూచర్కి సంబంధించి. సో జస్ట్ మీ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు, మన లైఫ్ ఎలా ఉండబోతోంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది. ఇందాక మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నాం, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా ఎలా ఉండబోతుంది, ఫైనాన్షియల్గా మనం ఎలా ఉండబోతున్నాం అని చెప్పేసి సో చాలా బాగా థింక్ చేస్తున్నారు. మీ లైఫ్ గురించి మీరు థింక్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీనెస్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ చెప్తూ ఉంది. సో హ్యాపీనెస్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో థర్డ్ పర్సన్ వల్ల కొంతవరకు మీకు హ్యాపీనెస్ మిస్ అయ్యి ఉండొచ్చు. థర్డ్ పర్సన్ వల్ల మీరు కొంతవరకు మీకు ఏదైతే ఇంతకుముందు మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారో అలాంటి ఆ హ్యాపీ మూమెంట్స్ని మీరు మిస్ అయ్యి ఉండొచ్చు. మళ్ళీ అలాంటి మూమెంట్స్ని మీరు కోరుకుంటూ ఉన్నారు. సో థర్డ్ పర్సన్ని మీరు అవాయిడ్ చేసి అలాంటి మూమెంట్స్ని మీరు కోరుకుంటూ ఉన్నారు. తిరిగి హ్యాపీ మూమెంట్స్లోకి వెళ్ళాలి, మనం హ్యాపీగా ఉండాలి, లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా మనం హ్యాపీగా ఉండాలి, ఫైనాన్షియల్గా ఒక కంఫర్ట్ జోన్లో ఉండాలి అని చెప్పేసి సో చాలా బాగా థింక్ చేస్తున్నారండి. సో ఒక ఒక మంచి డెసిషన్స్ కూడా తీసుకోబోతూ ఉన్నారు. మీ డెసిషన్స్ కూడా అందరూ గౌరవించేటువంటి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. సో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, కాన్ఫిడెంట్గా ఒక స్టెప్ ముందుకేస్తూ ఉన్నారు, మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు, చాలా ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేస్తూ ఉన్నారండి. సో మంచి డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో ఆన్సర్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా అండి చాలా పెయిన్ఫుల్ లైఫ్ని మీరు ఫేస్ చేశారు, ఫేస్ చేస్తూ ఉన్నారు.
సో అదేవిధంగా చాలా లాస్ జరిగింది. సో చాలా ఫెయిల్యూర్స్ని మీరు చూశారు. ఆ థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, లేదా ఇంకొక పర్సన్ వల్ల కావచ్చు. సో అది ఖచ్చితంగా మీకైతే తెలిసి ఉండాలి. సో ఇక్కడ చాలా చాలా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేశారండి. సో అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీరైతే సో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే మనం ఫస్ట్ రీడింగ్ నుంచి చెప్తున్నాం అండి, యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటివరకు మనం చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం. సో ఈ ప్రాబ్లమ్స్ ఇంక ఉండకూడదు. సో అవసరం థర్డ్ పర్సన్ అయినా సరే మనం అవాయిడ్ చేద్దాం. థర్డ్ పర్సన్ చెప్ప ఇన్ఫ్లుయెన్స్కి మనం గురి కాకూడదు. ఖచ్చితంగా మన ఓన్ డెసిషన్స్ మనం తీసుకోవాలి. మన ఓన్ డెసిషన్స్ మనం తీసుకుంటేనే ఖచ్చితంగా ఫ్యూచర్లో సక్సెస్ అవుతామని చెప్పేసి మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ ప్లాన్స్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంది. ఎందు ఇదివరకు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఇక ముందు ఫ్యూచర్లో అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. సో ఇందాక కూడా మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి. సో మీకు నచ్చిన పర్సన్ని మ్యారేజ్ చేసుకోవటం కానీ, లేదు మీకు కంఫర్ట్ జోన్లో ఎలా ఉంటే ఆ కంఫర్ట్ జోన్లో ఉందాం, మా నాకు ఇలా కంఫర్ట్ జోన్, సో ఖచ్చితంగా ఇలాంటి ఒక కంఫర్ట్ జోన్లో నేను ఉండాలి అని చెప్పేసి అలాంటి ప్లాన్స్ తయారు చేసుకోవడం కానీ, సో ఇవన్నీ కూడా జరగడానికి ఛాన్స్ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తూ ఉందండి. చాలా పెయిన్ఫుల్ లైఫ్ని లీడ్ చేశారు, చాలా పెయిన్ఫుల్గా ఉన్నారు, చాలా లాస్ జరిగింది లైఫ్కి సంబంధించి కొన్ని ఫెయిల్యూర్స్ని ఫేస్ చేయడం అనేది జరిగిందండి. ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ పరంగా కూడా సో చాలా ఇబ్బందులు పడటం అయితే జరిగింది. సో వాటన్నింటిని కూడా అవాయిడ్ చేసి ఒక స్టెప్ ముందుకు వేయాలనుకుంటున్నారు. ఎస్పెషల్లీ థర్డ్ పర్సన్కి సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ ఒక మంచి మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డు రీడ్ చేద్దాం. అండ్ ముఖ్యంగా అండి మనం చెప్పుకుంటూ ఉన్నాం ఇందాక ఫైనాన్షియల్గా సో చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నా ఉన్నారండి ఫ్యూచర్కి సంబంధించి. సో ఫైనాన్షియల్గా మనం ఎలా ఉండాలి, ఈ పొజిషన్లో ఉండాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మనం ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి మీరైతే చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా మనం ఏ వర్క్ చేస్తే మనం ఫ్యూచర్లో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది అని చెప్పేసి దాని గురించి అయితే సో చాలా బాగా థింక్ చేస్తున్నారండి. ఎస్పెషల్లీ ఒక థర్డ్ పర్సన్ వల్ల మీకు ఏదైనా కొంత లాస్ వచ్చి ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ వల్ల మీరు ఏదైనా ఇబ్బంది పడి ఉండొచ్చు. సో వాటికి సంబంధించినటువంటి డెసిషన్స్ కూడా మీరు తీసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నామండి, వీలైనంత వరకు మీరు థర్డ్ పర్సన్ని అవాయిడ్ చేసి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించుకొని మీ ఓన్ వేలో మీరు వెళ్ళాలి అని చెప్పేసి థింక్ చేస్తున్నారు. మీ ప్లాన్స్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి థింక్ చేస్తున్నారు. మీ యొక్క మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరికని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు, యూనివర్స్ చెప్తూ ఉంది అని చెప్పేసి సో మనమైతే ఇందాక సో రీడింగ్లో చెప్పడం జరిగిందండి. సో ఈ ఎస్పెషల్ ఫైనాన్షియల్కి సంబంధించింది అంటే మనం ఫస్ట్ కార్డ్ నుంచి కూడా చెప్తూ ఉన్నాం. సో ఎస్పెషల్ ఫైనాన్షియల్కి సంబంధించి ఒక మంచి లైఫ్ అయితే ఉండాలి, ఒక మంచి ప్లానింగ్స్ అయితే ఉండాలి, ఒక మంచి లీడ్ చేయాలి, మనం ఫైనాన్షియల్గా బాగుండాలి సో అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ఒక సెక్యూరిటీ ఉండాలి. సో సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి వీటికి సంబంధించి. సో మంచిగా జాబ్ చేయాలి, ఫ్యూచర్కి సంబంధించి జాబ్ చేయాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, సో ఫ్యామిలీ ఎలా ఉండాలి, లైఫ్ ఎలా ఉండాలి, చిల్డ్రన్ ఎలా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు. ఒక మంచి హోప్ అయితే ఉంది, లైఫ్ మీద మంచి హోప్ ఉంది, యూనివర్స్ కూడా మంచి హోప్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా అమ్మవారి దయ వల్ల మీ లైఫ్లో అంతా కూడా మంచి జరగాలి. సో మీరు ఏ యాక్టివిటీ చేసినా, ఏ పని మొదలుపెట్టినా ఆ పని సక్సెస్ అవ్వాలని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ మీ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలని, అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఉండాలని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో నెక్స్ట్ కార్డు మనం అయితే రీడ్ చేద్దాం. సో చెప్ మన ఫస్ట్ కార్డు నుంచి చెప్తూ ఉన్నామండి. ఎస్పెషల్లీ సో చాలా ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారు. సో మీరు థర్డ్ పర్సన్కి తీసుకునేటువంటి డెసిషన్కి సంబంధించి చాలా ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారు. మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా సో చాలా ఇన్స్పిరేషన్గా ఉండబోతూ ఉన్నాయి. చాలా ఐడియాస్ని ఫ్రేమ్ చేసుకుంటూ ఉన్నారు, ప్లా ప్లాన్స్ని ఫ్రేమ్ చేసుకుంటూ ఉన్నారు, సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో గ్రోత్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో గ్రోత్ ఎలా ఉంటుంది, మనం ఎలా ఏ స్టెప్ ముందుకు వేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో మంచిగా ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ థర్డ్ పర్సన్కి సంబంధించి. సో థర్డ్ పర్సన్ విషయంలో మనం ఎలా ఇంపాక్ట్ అయ్యాం, ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాం, సో మనకి ఏదైనా లాస్ జరిగిందా, లేదు మనకి ఏదైనా గ్రోత్ ఉంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా డెసిషన్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి మీరు ఫైనల్గా డెసిషన్కి అయితే వచ్చారండి. సో ఖచ్చితంగా ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది ఫ్యూచర్కి సంబంధించి. సో మీరు ఏ ఏ ఏమైతే అనుకున్నారో ఖచ్చితంగా ఏమైనా సాధించడానికి కూడా ఛాన్స్ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మంచి గ్రోత్ ఉండబోతూ ఉంది. సో అదేవిధంగా సో ఖచ్చితంగా ఎకనామికల్ పరంగా, మీరు ఫైనాన్షియల్ పరంగా సో ఖచ్చితంగా మంచి పొజిషన్కి రావడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో చాలా సోల్ సెర్చ్ ఇందా మనం ఫస్ట్ రీడ్ నుంచి చెప్తూ ఉన్నాండి, సోల్ సెర్చ్ చేస్తూ ఉన్నారు, మీకు మీరు ఫైండ్ అవుట్ చేసుకుంటూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. వీటన్నిటి గురించి కూడా ఆలోచించి ఆలోచిస్తూ ఉన్నారు. సో థర్డ్ పర్సన్కి సంబంధించి ఒక మంచి డెసిషన్ డెసిషన్ అయితే మీరు ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నారు. సో మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో థర్డ్ పర్సన్ వల్ల, ఏదైతే ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యారో సో ఖచ్చితంగా వాటన్నిటికీ సంబంధించి కూడా ఒక డెసిషన్కి అయితే సో తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఎస్పెషల్లీ బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి, చాలా బాగా బ్యా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. అది హ్యాపీనెస్ అయినా ప్రాబ్లమ్స్ అయినా సో ఏం వచ్చినా సరే చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. దాంతోపాటు సో మంచిగా ఫైనా మనం ఫస్ట్ కార్డ్ నుంచి కూడా చెప్తున్నాడు, ఫైనాన్షియల్గా ఆలోచిస్తున్నారు, ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కూడా రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ప్రకారమే ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా థర్డ్ పర్సన్ మిమ్మల్ని ఎలా అయితే ఇన్ఫ్లుయెన్స్ చేశారో, లేదా థర్డ్ పర్సన్ వల్ల మీరు ఏదైతే ఇబ్బందులు పడ్డారో సో ఖచ్చితంగా ఇక నుంచి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి డిజైర్ ప్రకారం, మీ మనసులో ఉండేటువంటి కోరిక ప్రకారం మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని మీ ఫ్యూచర్ గురించి ఆలోచించి, మీ ఫ్యూచర్ ఎలా అయితే బాగుంటుంది, మీ ఫ్యూచర్ ఎలా అయితే ఫ్యూచర్లో ఒక మీరు ఒక పొజిషన్కి రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి ఇవన్నీ కూడా ఒక మంచి డెసిషన్స్ అయితే తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు స్కిల్ఫుల్గా. సో ఎలా డెవలప్మెంట్ ఉంటుంది, ఫ్యూచర్ ఎలా మనం హ్యాపీగా ఉంటామని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా మీరు థింక్ చేయడం అయితే సో జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో మీరు థర్డ్ పర్సన్ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి సో మనం అయితే చాలా లాంగ్ రీడ్ చేసామండి. సో ఈ లాంగ్ రీడ్లో మనకి యూనివర్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు, సో ఏం జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మా ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. సో డిఫరెంట్ కంటెంట్స్ మీద మనకి ఎలాంటి కామెంట్స్ వచ్చినా సరే ఆ కామెంట్స్ మీద కూడా మనం Full readings అనేవి చేస్తున్నాం, అప్లోడ్ చేస్తున్నాం. మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలానే ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, సో ఐశ్వర్యంగా, ఆర్థికంగా ఎప్పుడూ బాగుండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఛానల్ మీద ఉంటుందని చెప్పి మరొకసారి కోరుకుంటూ సో thank you అండి. Thank you thank you very much.